Hi hello welcome to Reshu Internet Telugu. First time మా మీరు మా వీడియో చూస్తున్నట్టే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయండి. ఇక ఈరోజు వీడియోలో మనం ఐఆర్సిటిసి ఇండివిజువల్ అకౌంట్ ఎలా క్రియేట్ చేయాలి మరియు ట్రైన్ టికెట్ ఎలా బుక్ చేయాలి అనేది చూద్దాము. అమెజాన్, ఫ్లిప్కార్ట్, మిత్ర అండ్ ఏజియో వంటి వెబ్సైట్లలో వచ్చేటువంటి డీల్స్, ఆఫర్స్ కోసం డిస్క్రిప్షన్లో ఉన్న నా టెలిగ్రామ్ ఛానల్ను టెలిగ్రామ్ ఛానల్ ఫాలో అవ్వండి, లేదా స్క్రీన్ పైన కనపడుతున్న Q R code Q R code scan చేయడం ద్వారా కూడా నా ఛానల్ని ఫాలో అవ్వచ్చు. లేదంటే టెలిగ్రామ్ యాప్ ఓపెన్ చేసి పైన ఉన్న సెర్చ్ బార్లో Reshu Internet Telugu అని సెర్చ్ చేసినట్లయితే ఇదిగో ఈ విధంగా నా ఛానల్ అనేది ఓపెన్ అవుతుంది. ఇందులో జాయిన్ ఛానల్ మీద క్లిక్ చేసినట్లయితే మా నేను ఎప్పటికప్పుడు పెట్టేటువంటి డీల్స్, ఆఫర్స్ వస్తాయి. తద్వారా మీరు షాపింగ్ అనేది డీల్స్ మిస్ అవ్వకుండా ఉండొచ్చు. దానికోసం మొదటగా మనం దానికోసం మొదటగా మనం గూగుల్లో ఐఆర్సిటిసి అని సెర్చ్ చేసినట్లయితే మొదటగా వచ్చిన వెబ్సైట్లో ఐఆర్సిటిసి నెక్స్ట్ జనరేషన్ అని ఉంటుంది. దాన్ని క్లిక్ చేయాలి. చేసినట్లయితే మనకు అఫీషియల్ వెబ్సైట్ అనేది ఓపెన్ అవుతుంది. దాని ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఉంటుంది. అలాగే దానికి పైన లాగిన్ పక్కన రిజిస్టర్ అని ఉంటుంది. దాని మీద క్లిక్ చేసుకోవాలి. రిజిస్టర్ మీద క్లిక్ చేయగానే ఇదిగో ఈ విధంగా క్రియేట్ your account అని వస్తుంది. అందులో మూడు మూడు స్టెప్స్ అనేవి ఉంటాయి. Basic details, personal details, address అని ఉంటుంది. అందులో ఫస్ట్ మనం బేసిక్ డీటెయిల్స్ అనేవి ఎంటర్ చేయాలి. దానిలో మొదటగా యూజర్ నేమ్ అంటే మనకు మీకు అకౌంట్లో కావాల్సిన యూజర్ నేమ్ అనే దాన్ని టైప్ చేయాలి. అలాగే లాగిన్ పాస్వర్డ్ అనే దాన్ని సెట్ చేసుకోవాలి. తర్వాత కన్ఫర్మ్ పాస్వర్డ్, అలాగే మీ ప్రిఫరెన్స్ లాంగ్వేజ్ని సాధ్యమైనంత వరకు ఇంగ్లీష్ పెట్టుకోండి. అలాగే సెక్యూరిటీ క్వశ్చన్ అని ఉంటుంది. ఆ సెక్యూరిటీ క్వశ్చన్ మీద క్లిక్ చేయగానే కొన్ని క్వశ్చన్స్ అనేవి ఉంటుంది. వాటిలో మీకు ఈజీగా ఉన్నదాన్ని సెలెక్ట్ చేసుకొని కింద ఆ క్వశ్చన్ సంబంధించిన ఆన్సర్ అనే దాన్ని ఫిలప్ చేయాలి. చేసి కంటిన్యూ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసినట్టయితే మనకు పర్సనల్ డీటెయిల్స్ అనేవి ఎంటర్ చేయమని అడుగుతుంది. అందులో ఫస్ట్ నేము అంటే మీ పేరు, అలాగే మిడిల్ నేము ఉంటే మిడిల్ నేమ్ పెట్టచ్చు, లేదా లాస్ట్ నేము, లాస్ట్ నేమ్ అంటే ఇంటి పేరు, లేదా మొత్తం ఒకేసారి ఫస్ట్ నేమ్ అయినా పూర్తి పేరు కూడా ఎంటర్ చేసుకోవచ్చు. అలా ఎంటర్ చేసిన తర్వాత కింద సెలెక్ట్ ఆక్యుపేషన్ అని ఉంటుంది. అందులో మీరు దేనికి సంబంధించి సెలెక్ట్ చేసుకోవాలి. నేనైతే అదర్ పెడుతున్నాను. ఆ తర్వాత డేట్ ఆఫ్ బర్త్, మీరు మ్యారీడా అన్మ్యారీడా, అలాగే కింద మేలా ఫీమేలా అని ఉంటుంది, దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత మీ మొబైల్ నెంబర్ అనే దాన్ని ఇవ్వవలసి ఉంటుంది. మొబైల్ నెంబరు, మెయిల్ ఐడి, ఇంతకుముందు ఏదైనా IRCTC account ఓపెన్ చేసిన మెయిల్ ఐడి కానీ మొబైల్ నెంబర్ కానీ ఇస్తే అకౌంట్ అనేది క్రియేట్ అవ్వదు. కాబట్టి కొత్త మె కొత్త మెయిల్ ఐడి, కొత్త ఫోన్ నెంబర్ అనేది ఇస్తే సక్సెస్ఫుల్గా అకౌంట్ అనేది క్రియేట్ అవుతుంది. కాబట్టి ఒకసారి మెయిల్ ఐడి చూసుకొని ఇంతకుముందు ఏదైనా అకౌంట్ ఇచ్చుంటే mobile number, email I D enter చేసిన తర్వాత నే సెలెక్ట్ నేషనాలిటీ అని ఉంటుంది, అందులో ఇండియా సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత కంటిన్యూ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మనకు ఎంటర్ చేయమని వస్తుంది. ఫోన్ నెంబరు, వీధి, అలాగే local area, pin code, city మరియు స్టేటు, అలాగే పోస్ట్ ఆఫీసు సెలెక్ట్ చేసి తర్వాత ఫోన్ నెంబర్ అనేది మళ్ళీ ఎంటర్ చేయాలి, ఇందాక ఇచ్చిన ఫోన్ నెంబరే. అలాగే కింద copy residential residence to office address అని ఉంటుంది, దానికి నో అని పెట్టుకోండి. అంటే ఏదైనా ఆఫీస్ ఉంటే దానికి ఎస్ అని పెట్టుకోవాలన్నమాట. మన ఇండివిజువల్ కాబట్టి నో అని పెడుతున్నాను. అలాగే కింద please inform me about I R C T C co branded credit card through phone, email, S M S అని ఉంటుంది. దాన్ని టిక్ పెట్టి కింద క్యాప్చా అనేది క్యాప్చాని ఎంటర్ చేయాలి. క్యాప్చా ఎంటర్ చేసిన తర్వాత కింద టర్మ్స్ అండ్ కండిషన్స్కి టిక్ చేసి రిజిస్టర్ మీద క్లిక్ చేయాలన్నమాట. అలా రిజిస్టర్ మీద క్లిక్ చేశాక ఈ విధంగా ఒక పాపప్ అనేది వస్తుంది. మీ ఈమెయిల్ ఐడి, ఫోన్ నెంబరు కరెక్ట్గా ఉందో లేదో చెక్ చేసుకోమని అంటుంది. అలాగే ఫస్ట్ లాగిన్ అయిన తర్వాత ఈ ఫోన్ మొబైల్ నెంబరు మరియు మెయిల్ ఐడి వెరిఫై వెరిఫికేషన్ చేసుకోమని దీని సారాంశం. దీని అన్నిటికీ ఓకే అనుకుంటే మనం ప్రెస్ ఓకే మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే thank you your has you have been successfully registered అని వస్తుంది. ఆ తర్వాత మనం లాగ్ ఆ తర్వాత హోమ్ పేజీలోకి వెళ్ళి లాగిన్ మీద క్లిక్ చేసి మనం ఇందాక క్రియేట్ చేసినటువంటి యూజర్ నేమ్, పాస్వర్డ్ పాస్వర్డ్ అలాగే క్యాప్చా ఎంటర్ చేసి సైన్ ఇన్ మీద క్లిక్ చేయాలి. అలా క్లిక్ చేయగానే మన అకౌంట్ అనేది ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత mobile and email verification process అని వస్తుంది. అందులో మన మొబైల్ మొబైల్ మన ఇందాక ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్ కనబడుతుంది. ఆ మొబైల్ నెంబర్ కింద edit mobile number, verify mobile with O T P అని ఉంటుంది. ఎడిట్ మొబైల్ అంటే మనం ఇచ్చిన ఫోన్ నెంబర్ అది కాకుండా ఇంకోటి ఏదన్నా ఉంటే ఎడిట్ చేసుకోవచ్చు. లేదనుకుంటే verify mobile with mobile with O T P మీద క్లిక్ చేసినట్లయితే ఆ మొబైల్కి ఒక ఓటీపీ అనేది వెళ్తుంది. ఆ ఓటీపీని ఎంటర్ చేసి సబ్మిట్ the O T P code అనే దాని మీద క్లిక్ చేసినట్లయితే మొబైల్ నంబర్ వెరిఫై అవుతుందన్నమాట. అలాగే మెయిల్ ఐడి కూడా కావాలంటే ఎడిట్ చేసుకోవచ్చు, లేదంటే వెరిఫై ఓటీపీ మీద క్లిక్ చేసి మెయిల్ ఐడి కూడా వెరిఫై చేయాలి. వెరిఫై చేసిన తర్వాత mobile number, email I D verify అవుతూ గ్రీన్ కలర్లో వస్తుంది వెరిఫైడ్ అని. అలా వచ్చిన తర్వాత మళ్ళీ మనం హోమ్ పేజీలోకి వెళ్ళాలి. హోమ్ పేజీలోకి వెళ్ళిన తర్వాత ఫస్ట్ ఇక్కడ కింద ఫ్రమ్ టు అని ఉంటుంది. ఆ ఫ్రమ్ టూలో ఫ్రమ్ కాడ మనం ఏ స్టేషన్ నుంచి బయలుదేరుతున్నాం ఆ స్టేషన్ పేరు, అలాగే టు కాడ ఎక్కడ వరకు జర్నీ చేయాలో ఆ స్టేషన్ పేరు ఎంటర్ చేసి కింద జనరల్ అని ఉంటుంది. అంటే మనం ఏ కోటాలో బుక్ చేసుకోవాలనుకుంటున్నాము, జనరలా, తత్కాల, ఏంటంటే ప్రీమియం తత్కాల అనేది ఉంటుంది. దాన్ని లేదా సీనియర్ సిటిజను, లేడీసు ఈ విధంగా ఉంటాయి. వాటిలో మనం దేనికి సంబంధించి బుక్ చేసుకుంటున్నామో దాన్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఆ తర్వాత జర్నీ డేటును సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్ట్ చేసుకొని కింద సెర్చ్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మనకు ఆ రూట్లో ఉన్నటువంటి ట్రైన్స్ అవైలబిలిటీ అన్నీ చూపిస్తుంది. వాటిల్లో అయితే గ్రీన్ కలర్లో అవైలబుల్ now అని ఉంటుంది. అంటే అవైల ఎన్ని అవైలబుల్ ఉన్నాయో చూపిస్తుంది. దానిని సెలెక్ట్ చేసుకొని బుక్ now మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేయగానే మన డీటెయిల్స్ అనేది అడుగుతుంది. ప్యాసింజర్ డీటెయిల్స్ అడుగుతుంది. అందులో పేరు, age, gender, number of preferences అంటే విండో సైడ్ కావాలా, లోయర్ సైడ్, అప్పర్ సైడ్ అనేది ఉంటుంది. ఇంకో ప్యాసింజర్ కావాలనుకుంటే కింద add passenger, add infinite with berth అని ఉంటుంది. దాన్ని క్లిక్ చేసినట్లయితే ఇంకో ఇంకొకరికి ఇంకొకరి డీటెయిల్స్ ఎంటర్ చేయడానికి వస్తుంది. వారి కూడా పేరు, ఏజీ, జెండరు, ప్రిఫరెన్స్ పెట్టుకొని టైప్ చేసుకోవాలి. అలాగే కింద మనం రిజిస్టర్లో ఇచ్చినటువంటి మొబైల్ నెంబర్ డిఫాల్ట్గా వస్తుంది. మెయిల్ ఐడి కూడా ఉంటుంది. అలా అన్నీ చూసుకున్న తర్వాత కింద I accept, yes I accept అని దాన్ని అంతలో ఉంచుకోవాలి. పేమెంట్ ఏ విధంగా చేసుకోవాలని అడుగుతుంది. నేను యూపీఐ సెలెక్ట్ చేస్తున్నాను. ఆ తర్వాత మనం ఎంటర్ చేసిన డీటెయిల్స్ ఒకసారి చెక్ చేసుకోమని వస్తుంది. అలాగే టికెట్ కాస్ట్ అన్ని చూపిస్తుంది. దాంట్లో కింద క్యాప్చర్ ఎంటర్ చేసి కంటిన్యూ మీద క్లిక్ చేయాలి. ఆ తర్వాత డీటెయిల్స్ అన్ని ఇంకోసారి చూపిస్తుంది. మళ్ళీ కంటిన్యూ మీద క్లిక్ చేసి మన పేమెంట్ మెథడ్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ మూడు ఆప్షన్స్ ఉంటాయి: card, multiple payment service, U P I. నేను యూపీఐ సెలెక్ట్ చేస్తున్నాను. ఆ తర్వాత రెండు ఆప్షన్స్ ఉంటాయి: pay using Bhim, Amazon Pay, U P I అని ఉంటుంది. నేను pay you pay using Bhim open చేస్తున్నాను, సెలెక్ట్ చేసుకున్నా. ఆ తర్వాత ఈ విధంగా చూపిస్తుంది. అందులో కింద యూపీఐ అనే ఆప్షన్ ఉంది, దాన్ని సెలెక్ట్ చేసుకుంటున్నాను. ఆ యూపీఐ ఐడి ఎంటర్ చేసి ప్రొసీడ్ మీద క్లిక్ చేసినట్లయితే మన యూపీఐ ఐడికి డి రీడైరెక్ట్ అవుతుంది. మేము మన మొబైల్లో ఆ యూపీఐ ఓపెన్ చేసి పేమెంట్ చేసినట్లయితే టికెట్ అనేది బుక్ అవుతుంది. ఈ విధంగా ఐఆర్సిటీసీలో టికెట్ బుక్ చేసుకునవచ్చు. ఈ వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా ఉందనిపిస్తే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం తప్పకుండా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి.